జహీరాబాద్ నియోజకవర్గ కార్యకర్తలతో ఎర్రవెల్లి గ్రామంలోని కేసీఆర్ ఫామ్ హౌస్ లో కార్యకర్తలతో సమావేశాన్ని నిర్వహించారు కేసీఆర్. సిద్దిపేట జిల్లా మార్కుకు మండలం ఎర్రవల్లి గ్రామంలోని కేసీఆర్ వ్యవసాయ క్షేత్రంలో జహీరాబాద్ నియోజకవర్గం బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలతో సమావేశం చేపట్టారు. కోహిర్, జహీరాబాద్, ఝరాసంగం, మొగుడంపల్లి మండలాల నుండి వచ్చిన బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు ఝరాసంగం పరమేశ్వర్ పాటిల్ ఆధ్వర్యంలో పాదయాత్రగా వచ్చిన యాభై మంది కార్యకర్తలు కేతికి సంగమేశ్వర స్వామి ప్రసాదం కేసీఆర్ కి అందజేశారు. ఈ కార్యక్రమంలో హరీష్ రావు, సునీత లక్ష్మారెడ్డి, చింతా ప్రభాకర్, జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్రావు, జహీరాబాద్ నియోజకవర్గంకు సంబంధించిన ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జిల్లా ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే మిత్రులు జీవన్ రెడ్డి గారు, వేదికను అలంకరించిన మన ఉమ్మడి జిల్లా డిసిఎంఎస్ అధ్యక్షులు శివకుమార్ గారు, రాజేందర్ గారు, చంద్రగౌడ్ గారు, ఇతర మిత్రులు, మీ అందరినీ సిద్ధం చేసుకొని తాను సిద్ధపడి సుమారు నూట నలభై కిలోమీటర్లు పాదయాత్ర చేస్తూ ఇక్కడి వరకు చేరుకున్నటువంటి మిత్రులు పరమేశ్వర్ పాటిల్ గారు, వారితో పాటు వచ్చిన మిత్రులు, ఇతరత్రా వచ్చిన మిత్రులు, మీ అందరికీ కూడా పేరు పేరున అందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఏంటి కారణం, ఎందుకోసం ఆయన పాదయాత్ర చేయాలి, ఈ పార్టీని బలోపేతం చేయాలి, ముందుకు పోవాలి అని ఎందుకు అనుకోవాల్సి వచ్చింది? దానికి ఒక బలమైన కారణం ఉంటుంది. ఏ ఊరికే ఉండదు, తమాషకు ఉండదు. బీఆర్ఎస్ పార్టీ పుట్టుకనే ఒక తమాషా, ఆషామాషిగా ఏదో తమాషకు కొట్లాడితేనే తెలంగాణ వచ్చింది. ఇది కూడా రావాలని కొట్లాడాలంటే ప్రజలు విజృంభించాలి, అయితేనే నీళ్ళు వస్తాయి. సంగమేశ్వర లిఫ్ట్ రావాల్సిందే, బసవేశ్వర లిఫ్ట్ రావాల్సిందే. ఖచ్చితంగా రెండు తాలూకాలకు కూడా లక్ష లక్ష యాభై వేల ఎకరాల ప్రాజెక్టు చెరువు కింద నీళ్ళు తీసుకుంటే బంద్ చేసినాం, నీటి తీరువ రద్దు చేసినాం. అట్లా ఎన్నో సదుపాయాలు చేసుకున్నాం రైతులకు, బాగా జరుగుతుండే. అప్పుడప్పుడు ఏమవుతుంది, కొన్ని దుష్ట దినాలు వస్తాయి, చెడు గడియలు వస్తాయి. మనోళ్ళు కూడా అలవోకగా ఓట్లేసారు. మీరు గొప్పలే, మీరు మాణిక్యరావుని గెలిపించారు.
కానీ కొన్ని కొన్ని నియోజకవర్గాలలో అత్యాశకు పోయి నేను చెప్పిన కూడా అప్పుడు మంది మాటలు పట్టుకొని మారుమానం పోతే మళ్ళీ వచ్చే వరకు ఇల్లు కాలిపోతుంది, వీళ్ళని నమ్మితే అమాంతం మింగుతారు, మోసపోతాం.
మీ ఇద్దరు సార్ ఇప్పుడు
రైతు బంధుకు రామరామ అంటారు, దళిత బంధుకు జై భీమ్ అంటారు, వీళ్ళు ముంచుతారా నాయన అని చెప్పిన నేను.
చెప్తే లేదు దొంగలు.
ఆయన వాడు తులం బంగారం ఇస్తా, నీకు ఏంటి నీకు బంగారం వడ్డానం పెడతాను కానీ ఆయనతో నమ్మి ఏమో మీ సంగతి ఎంతో చూద్దామని ఆయనతో వేసారు.
ఇరవై ఐదు వందలు ఇరవై వందలు మా
వేసారు, ఇరకపోయారు, బావి బావిలో పడ్డారు, అయిపోయి ఉన్నాయి అన్నీ మీకే. ఇప్పుడు మళ్ళీ మొదటికి వచ్చానా కైలాసం ఆడలో పెద్ద పాము మింగినట్టు అయింది మళ్ళీ, అంతే కదా. అంటే ఆలోచన లేకుండా ఎటు పడితే అటు ఎవడో ఏదో చెప్తే నమ్మి ఓట్లేస్తే ఏమైంది అనేది ఒక మంచి గుణపాఠం ఇది తెలంగాణ గ్యారంటీగా. మంచిగా సంసారం జరుగుతుంది, జర తొవ్వకొచ్చినాం, రైతులు ఇంత ముఖం తెలివైతుండ్రి, ఇంత బాకీలు కట్టుకుంటుండ్రి, ఎంతోమంది పాపం సిటీలు సిటీలు వేసుకుందరు, ఏదో వేసుకుందరు. రైతు బంధు పైసలు పడితే ఎంత సంతోషం ఉంటుండే.
అవును సార్,
ఆయన పోయినప్పుడు గంగలు చచ్చిపోయింది.
కరెక్టే సార్.
ఇప్పుడు వాడు ఇతడో ఈడో భగవంతుని కనుక
ఎక్కడ సార్ పోతా అదే పెట్టిండు.
ఇచ్చినా కూడా మోసమే, ఏదో మళ్ళీ ఎలక్షన్ కోసం దానికోసం చేస్తారు తప్ప కడుపు నిండా ప్రేమను ఇచ్చేది ఇట్లే ఉంటుందా?
ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ పెట్టిండు సార్ మళ్ళీ దానికి.
మనం ఉన్నప్పుడు కరోనా వచ్చింది, కరోనా వస్తే కూడా నేను రైతు బంధు ఆపలే. కరోనా వచ్చి రాష్ట్రానికి రూపాయి ఆదాయం రాకపోయినా ఒక నాలుగైదు మంచి స్కీములు తెచ్చి వాళ్ళని కాపాడుకున్నాం, గౌరవంగా బతికిన రైతులు. ఒక ధీమా వచ్చినుండే. రైతు బీమా పెడితే ఎంతమందికి సాయం జరిగింది? గుంట భూమి ఉన్న కూడా మంచిగా సాయం జరిగింది, చిన్న రైతు కూడా సాయం జరిగింది. అట్లా అందరికీ మనం గొర్రెల కాపలకు గొర్రెలు ఇవ్వడం కానీ, చేప పిల్లలు కానీ, అనేక రకాల అన్ని వర్గాల ప్రజలను ఎట్లా ఆదుకోని అట్లా ఆదుకున్నాం. మా తెలంగాణ కదా, మేము తెచ్చుకున్నాం కష్టపడి, మా వాళ్ళందరి పైకి రావాలి. కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ముస్లింల ఓట్లేసుకున్నారు తప్ప ముస్లింలకు ఏమైనా చేసిండ్రా? ఇమాం మౌజన్లకు ఏమైనా జీతం ఇచ్చిండ్రా? మనం వచ్చినాకనే ఫస్ట్ టైం వాళ్ళని గుర్తించి వాళ్ళని గౌరవించుకున్నాం. ముస్లిం మైనార్టీ పిల్లలకు, మన గిరిజన పిల్లలకు, మన ఎస్సీ పిల్లలకు, మన బీసీ పిల్లలకు ఎంత మంచి రెసిడెన్షియల్ స్కూల్ పెట్టుకున్నాం. అన్ని అందరినీ కూడా ఈ ముందుకు తీసుకుపోవాలి. ఇవాళ మన కళ్ళ ముందనే నాకు బాధ కలిగేది ఏంటంటే, చిన్న వర్గాల ప్రజలు కాన్వెంట్ స్కూళ్ళలో చదివించలేరు, వాళ్ళ పిల్లలు కూడా బాగా చదవాలని చెప్పి ఎస్సీలకు, బీసీ, మన మైనార్టీ సోదరులకు గురుకుల పాఠశాలలు పెట్టాం. అద్భుతమైన చదువు చదువుకునే వాళ్ళు. ఇవాళ మొత్తం రోజు బడి పిల్లలు విషాహారము, కడుపు నొచ్చుడు, బాధపడు, పురుగులు అన్నం పెట్టుడు, పిల్లలు వెళ్ళిపోతున్నారు ఆ స్కూళ్ళ నుంచి ఇళ్ళకి వెళ్ళిపోతున్నారు. తల్లిదండ్రులు కూడా భయపడి తీసుకుపోతున్నారు.
ఏం ఘోరం ఇది, నాకు అర్థం కాదు. మళ్ళీ ఇది చేసినాడు కూడా ఇప్పుడు మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీ, అంతేనా? మళ్ళీ పాత కాంగ్రెస్ మోపైంది, మళ్ళీ కరెంటు కోతలు మోపైనాయి. ఇప్పుడు ఎండాకాలం ఇంకేం గతి అవుతుందో, మార్చి ఏప్రిల్ ఏమవుతుందో ఇంకా. కరెంటు కోతలు మోపైనాయి, మంచినీళ్ళు సరిగ్గా వస్తలేవు, అడిగే నాతులు లేడు, ఎవడన్నా గట్టిగా నిలబెట్టి నిలదీసి అడిగితే వాడిని పోలీస్ స్టేషన్లో పట్టేయడం, ఇదేనా రాజ్యం? ఇట్లే ఉంటుందా రాజ్యం? ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి చెప్తా, నాకు తెలుసు, నాకేం గుర్తులేదు. నేనేమంటున్నా అంటే ఇట్లా అనేక పనులు చేసుకున్నాం మనం. గోదావరి నుంచి నీళ్ళు తెచ్చుకున్నాం, నీళ్ళు తెచ్చుకొని మంచినీళ్ళ తర్వాత సాగునీళ్ళు ఎంబడబడ్డారు. మెదక్లో యువతల ప్రాంతం అంతా కొంత అందినాయి నీళ్లు పాత మెదక్ జిల్లాలో. మీదికి మిగిలిపోయినాయి మన రెండు తాలూకాలు ఉన్నాయి, నారాయణఖేడ్, జహీరాబాద్. వాళ్ళకి నీళ్ళు రావాలి. ఎట్లా రావాలి గోదావరి నీళ్ళు? సింగూరు ఓ టైంలో నిండుతుంది, ఓ టైంలో నిండదు. మరి నిండినప్పుడు ఎట్లా? గోదావరి నీళ్ళే దిక్కు. సరే, నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నా.
లేదాం సార్,
నేను కొడితే వట్టి కొట్టు నాకు అలవాటు లేదు కదా, చూద్దాము ఇంకొక నాలుగు రోజులు కానీ అన్నట్టుగా నేను చూస్తా ఉన్నా. కానీ మనోళ్ళందరూ కూడా ప్రతిపాదిస్తున్న ఏంటంటే, ఒక సంవత్సరం జరిగిపోయింది, సంగమేశ్వర ఆన్నే పన్నది, బసవేశ్వర ఆన్నే పన్నది, పాలమూరు ఎత్తిపోతల పథకం ఆన్నే పన్నది, కాళేశ్వరం అట్లే ఎండబెడుతున్నారు, ఇవన్నీ అన్యాయాలనే. కాబట్టి ఫిబ్రవరి నెలాఖరులో ఒక పెద్ద బహిరంగ సభ పెట్టాలి, వీళ్ళ కథ చూడాలి అనేది జరుగుతూ ఉంది. కాబట్టి మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి ఆ సభకు కదిలి రావాలి, అంత దూరమే ఉండదు.
కదిలి వస్తాం సార్.
ఆ రకంగా
అందరూ బయలుదేరాం సార్.
తెలంగాణ శక్తి ఏందో మరొకసారి చూపించి వీళ్ళ మెడలు వంచి ఇప్పుడు సాధించాలి, భవిష్యత్తు కోసం కూడా కొట్టాడకు మనం సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటూ పరమేశ్వర్ గారికి అంతటి లోకమంత్రం ఇది. కోటి రూపాయల భూమి ఇప్పుడు యాభై లక్షల కాడికి లేడు.
సార్
ఈ ఒక్కని బాధ ఒక ఆయన వచ్చింది మొన్న,
సార్.
ఒక ఆయన ఒక పది మంది వచ్చారు హైదరాబాద్కి, అందులోకి ఇద్దరు ముస్లిం సోదరులు వచ్చారు. साहब सोब तबाह हो गया, इफलासी मुफलासी बहन क्या दबे हो गया। अरे तुम्हारा क्या हुआ बहन, तुम्हारा क्या हुआ, तुम हैदराबाद में तुम लोग అంటే मेरा कारोबार है साहब, मेरा छोटा मोटा कारोबार है, होटल भी है, सत्तर परसेंट गिरा गया गिर गया वो। हर कोई पूछ रहा है, हर कोई केसीआर को याद कर रहा है साहब అంటారు. వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎక్కడి ప్రతి ఒక్కరు భూముల ధరలు పోయినాయి, మన్ను పోయినాయి, మశానం అన్నీ పోయినాయి. ఎంత మంచిగా ఒక నాలుగు ఎకరాల రైతు నేను నాలుగు కోట్ల ఆసామి అనుకుంటుండే, అంత ధీమా ఉండే.
ఎంత బాగుండే. హైదరాబాద్ నుంచి అడిగితే కూడా వచ్చి మనం ఇవ్వకపోదాం భూములు, డిమాండ్ పెరగానని. అంత బ్రహ్మాండంగా మారుమూల ప్రాంతంలో కూడా నలభై లక్షలు యాభై లక్షలు ఎకరానికి ఉండే. అటువంటిది సగానికి సగం పడిపోయి మొత్తం నాశనం చేసిండ్రు. వీళ్ళు ఇట్లే వదిలిపెడితే ఇంకింత నాశనం అవుతుంది. కాబట్టి మనం కొట్లాడాల్సిందే. నేను ఇంకొక మాట మీకు చెప్తా. ఎలక్షన్లలో నేను మస్తుగా చూసిన యాభై ఏళ్ళలో పార్టీలు గెలితే ఓడతాయి. ఇంత మాయలం ఏడాది లోపలనే కాంగ్రెస్ పార్టీ దొరికితే కొడతాం రాని అంత కోపంలా ఒక్కటే ఏడాది లోపు. ఇంకా వాళ్ళ బొంద తెలివికి నిన్న వాని పార్టీోడే మంది పెట్టలు అదేందో పోలింగ్ పెట్టిన వాడు చూసిరా మీరు? ఆ పోలింగ్ పెడితే డెబ్బై శాతం మనకు వచ్చింది, ముప్పై శాతం మనకి వచ్చింది. ఏ వాడు పెట్టిందే, మనం పెట్టింది కాదు. Seventy five. ఇది పరిస్థితి. అదే నేను ఏమంటున్నా అంటే ఫామ్ హౌస్ అంటే ఈడ ఏముంటుంది? వరి ఉంటుంది, మక్కు ఉంటుంది, అల్లం ఉంటుంది. కాంగ్రెస్ వాళ్ళు అయితే మనిషి చేస్తే పారబడి తవ్వచ్చు కూడా. లంగత దీన్ని ఫామ్ హౌస్ అని మనం బదనాం చేసి అంతే కదా. నేను ఏమంటున్నా అంటే అన్ని మబ్బులు వీడిపోయినట్టు ప్రజలకు అన్నీ తెలిసిపోతున్నాయి. మంచి ఏంది, చెడ్డ ఏంది, ఏం జరిగింది అన్నీ ఇంకా ఘోరమవుతుందని చెప్తున్నా. వీళ్ళ తెలివితక్కువతనానికి ఏమైంది? నిన్న మొన్న రిపోర్ట్ వచ్చింది, Comptroller and Auditor General of India అని కాగ్ అంటారు దాన్ని, కాగ్ రిపోర్ట్ వచ్చింది. పోయిన సంవత్సరం మన గవర్నమెంట్లో వచ్చిన ఆదాయం కంటే పదమూడు వేల కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోయింది. ఇంకా మార్చి పోయే వరకల్లా ఇంకో మూడు నాలుగు వేల కోట్లు అవుతుంది, అంటే పదిహేను వేల కోట్ల ఆదాయం పోతుంది. మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి ఏడాది పదిహేను వేల కోట్లు పెంచుకుంటూ పోయినా నేను చెప్పి చేసుకుంటూ పోయినాం. ఏడాది పది నుంచి పదిహేను వేల కోట్ల ఆదాయం పెరిగేది మన టైంలో. అంత జాగ్రత్తగా మనం వ్యవహారం చేసినాం. ఇవాళ ఉల్టా పదిహేను వేల కోట్లు పడిపోయింది. ఇంకా వాడేమిస్తాడు? ఇక ఇంకేమైనా ఇస్తాడా? ఇంకో నాలుగైదు నెలలు అయితే జీతాలే కష్టమైతే ఉంటున్నారు. అందరు పెండింగ్ పెట్టి రిటైర్ అయిన వాళ్ళు దొరుకుతలేవు పైసలు, మీరు చూస్తారు కదా పేపర్లలో. సో ఆ విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా దివాలా తీయించారు. వాళ్ళతోనేం కాదు, వందకు వంద శాతం ఇప్పటికే ప్రజల నిర్ణయానికి వచ్చిండ్రు. డెఫినెట్గా రాబోయే గవర్నమెంట్ మనదే అని అనుమానం కూడా అవసరం లేదు. సింగూరు నుంచి లిఫ్ట్ చేసి సంగమేశ్వర బసవేశ్వర అని రెండు లిఫ్ట్లు పెట్టుకున్నాం.
రెండు తాలూకాలకు రెండింటికి కూడా లక్ష లక్ష ఎకరాల పైచీలకు వచ్చేటట్టు ఎకరాల నీళ్ళ వచ్చేటట్టు పెట్టుకున్నాం. మళ్ళీ మన నుంచే కావాలి, మళ్ళీ ఇది లైన్లోకి రావాలి, అందరూ మంచిగా ఉండాలి. ఎందుకంటే మనకు మన పార్టీకి కులం లేదు, మతం లేదు, జాతి లేదు. తెలంగాణలో ఉన్న ప్రతి బిడ్డ మనోడే. వాళ్ళు ఏ మతం ఉన్నారు, ఏ కులం ఉన్నారు మనకు అవసరం లేదు. ఈ తెలంగాణ బార్డర్ గీత లోపల ఉన్న బిడ్డలు అందరు మనోళ్ళే, అందరు బాగుపడాల్సిందే, ప్రతి ఒక్కరికి న్యాయం జరగాల్సిందే. ఆ న్యాయం జరిగి ఆ ఫలితాలు తెలంగాణకు వచ్చేదాకా ఇంకెవ్వడు కొట్లాడాడు, ఎవరితో కాదు. అది అబద్ధాల పంచాంగం. మళ్ళీ మనమే కొట్లాడాలి, అంతేనా? పక్క మాటేనా ఇది? కొట్లాడదాం కదా. ప్రాణం పోయినా సరే తెలంగాణకు రక్షకులు మనమే, తెగించి కొట్లాడాల్సిందే. తెలంగాణ హక్కులను కొట్లాడాల్సిందే మనమే, కొట్లాడి తీరాల్సిందే అనే రెండవ మాట లేదు. కాబట్టి దయచేసి అవసరమైన సందర్భంలో మీ జిల్లా నాయకులు పిలిపిస్తారు, రాష్ట్రం నుంచి నేను కూడా పిలిపిస్తాను. మీరు సిద్ధపడి ప్రత్యక్ష ప్రజా పోరాటాలు లేవదీసైనా సరే మన ప్రాజెక్టులు సాధించుకోవాలి, మన నీళ్లు సాధించుకోవాలి, మన ప్రజలకు అన్యాయం జరుగుతుంటే ఎదురు తిరగాలి, కొట్లాడాలి. తప్పకుండా ప్రజలకు న్యాయం చేసేదాకా మనం ముందుకు పోతూనే ఉండాలి. తెలంగాణ కోసమే బయలుదేరిన జెండా గులాబీ జెండా, తెలంగాణను సాధించింది గులాబీ జెండా, తెలంగాణను మంచిగా చేసి లైన్లో పెట్టింది గులాబీ జెండా, భారతదేశంలో నంబర్ వన్ అనేక విషయాలలో చేసి సాధించి చూపెట్టింది గులాబీ జెండా. కాబట్టి దయచేసి నేను మీ అందరిని కోరేది, మీకు మంచి ఎమ్మెల్యే ఉన్నాడు మాణిక్యరావు గారు, ఆయన నాయకత్వంలో మంచిగా పనిచేసి మంచిగా ముందుకు పోయి చాలా చక్కగా మంచి ఫలితాలు భవిష్యత్తులో సాధించాలి. పరమేశ్వర్ పాటిల్ గారికి, వారు వెంట వచ్చిన మిత్రులకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఇటువంటి కార్యకర్తలు, ఇటువంటి నాయకులే పార్టీకి పట్టుబొమ్మలు, తెలంగాణ జాతి రత్నాలు. తెలంగాణకు ప్రమాదం వచ్చిందన్నప్పుడల్లా ఇటువంటి బిడ్డలే ఎక్కడో అక్కడో లేచి నిలబడి మళ్ళీ మా తెలంగాణని ఆ సోయి చూపెడతా ఉన్నారు. మీరు నడిచిన నూట నలభై కిలోమీటర్ల పాదయాత్ర వృధా పోదు. ప్రజలందరూ మిమ్మల్ని చూసిండ్రు. రాంగ తోపుంట కూడా మీతో ఎంతోమంది మాట్లాడిండ్రు, అడిగిండ్రు మిమ్మల్ని ఎందుకు పాదయాత్ర వెళ్తున్నాను, మీరు కూడా అందరికి చెప్పిండ్రు, అంతే కదా. మీకు కూడా అర్థమైంది ప్రజలు ఎంత వ్యతిరేకం ఉన్నదనేది. సో ఆ రకంగా మీ పాదయాత్ర వృధా పోదు, మీ కష్టం వృధా పోదు. తప్పకుండా రాబోయే రోజుల్లో విజయం మనదే. అయితే మన విజయం మన కోసం కాదు, అది తెలంగాణ విజయం కావాలి, తెలంగాణ ప్రజల విజయం కావాలి, తెలంగాణ రైతుల విజయం కావాలి అని మనవి చేస్తూ మరొకసారి పరమేశ్వర్ను వారి బృందాన్ని అభినందిస్తూ.
వస్తున్నట్టు మనకు అట్లా లైన్.
ఈరోజు సోమవారం రోజున చేపట్టినటువంటి పాదయాత్ర కార్యక్రమానికి మరి ఏదైతే ఆ ఉప్పు గుండెల వాడిని కలవాలనుకున్నానో మరి ఆ కలిసిన శుభ సందర్భాన మరి నాకు ఈరోజు పది రెట్ల ఉత్సాహం వచ్చింది. మరి ఆ గుండెను గుండెల నిండా దగ్గర నుండి చూసిన తర్వాత మరో వంద రెట్ల ఉత్సాహంతో ముందుకెళ్ళాలన్న దృఢ సంకల్పం నాలో కలిగింది. ఏదైతే ఆనాడు ప్రాణాన్ని పణంగా పెట్టి అపర భగీరథ ప్రయత్నం చేసి మరి చావు నోట్లో తలకాయ పెట్టి ఉద్యమం సాధించిన వీరుడిని ఒక్కసారైనా తాకాలన్న నా తాపత్రయం, నా కల నెరవేరింది. మరి అది ఎందుకు ఈరోజు అన్ని కలవాలనే కోరిక ఇదైంది అని అంటే, మరి ప్రస్తుతం ఆ రోజు ఆయన ఉద్యమ ఉద్యమంలో కానీ మరి ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని రాష్ట్రాన్ని సాధించి, మరి రాష్ట్రం సాధించిన తర్వాత మరి మళ్ళీ రాష్ట్రానికి ఆయనే సీఎం అయి పది సంవత్సరాల పాటు మరి ప్రజలందరూ సుభిక్షంగా ఉండేటట్లు ఆయన పాలన నాకెంతగానో ఆకర్షించింది. మళ్ళీ కేవలం కొంచెం ప్రజలు కొద్దిపాటి మార్పును కోరుకునేసరికి మరి ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ మరి అధికారంలోకి వచ్చిన పదకొండు సంవత్సర పదకొండు నెలల్లోనే ఒక్కసారిగా పది సంవత్సరాల అభివృద్ధిని కుంటుపరుస్తున్నట్టు యావత్ తెలంగాణ ప్రజానీకానికి అందరికీ కనబడుతున్న విషయం మనందరికీ విదితమే. నేను మరి సోమవారం నుండి ఈరోజు శుక్రవారం వరకు పాదయాత్ర చేస్తున్న తరుణంలో ప్రతి గ్రామంలో నేను ఏ ఆడబిడ్డను పలకరించినా, ఏ రైతును పలకరించినా, ఏ యువకుణ్ణి పలకరించినా, ఏ విద్యార్థిని పలకరించినా ఏ ఒక్కరి కళ్ళలో కూడా ఆనందం లేదు. మరి కాంగ్రెస్ పార్టీని తిట్టిపోసుకుంటున్నారు. మరి అతి కొద్ది రోజుల్లోనే ఈ ప్రభుత్వానికి మూల్యం చెల్లింది. త్వరలోనే మళ్ళీ కేసీఆర్ గవర్నమెంట్ కావాలి అని కోరుకుంటున్నారు ప్రజలు. తప్పకుండా రానున్న రోజుల్లో మళ్ళీ కేసీఆర్ గారే ప్రభుత్వాన్ని సాధిస్తారు, మళ్ళీ ఆయనే సీఎం అవుతారు, మళ్ళీ ప్రజలందరూ సుఖశాంతులతో సుభిక్షంగా ఉంటారు. ఇది ముమ్మాటికి జరిగేదే, ప్రజలందరికీ అర్థమైంది. కొన్ని రోజులు అయినప్పటికీ ఒక ప్రతిపక్ష పార్టీగా ఎప్పటికప్పుడు ఎండగడుతూనే ఉన్నాం. మరి ఎండగడుతున్న మాలాంటి యువ నాయకులపై కానీ నాయకురాళ్లపై కానీ వాళ్ళు అక్రమ కేసులు బనాయించి భయపెట్టడమే తప్ప వాళ్ళు చేసేది ఏమీ లేదు. కేవలం పేర్లు మారుస్తున్నారు తప్ప ఇతర అభివృద్ధి కార్యక్రమంలో కానీ.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు, మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.